Friends, ఇది zero point five H P submersible motor యొక్క స్టార్టర్ చూస్తున్నారు కదా. గ్రీన్ బటన్ పుష్ చేస్తే అసలు నిలబడట్లేదు స్టార్టరు, మళ్ళీ ఆగిపోతుంది. ఇది యొక్క స్టార్టర్ యొక్క సమస్య. ఇది ఒక గత నెల రోజులుగా వాడటం లేదు. ఈ కంప్లైంట్ అయితే మన దగ్గరికి వచ్చింది. ఇదైతే ఐడియల్గా మనం చేస్తున్నాం. సప్లై ఇచ్చేసి మోటార్ కనెక్షన్స్ అయితే తీసేసాం. ఓకే, ఇప్పుడు ఒకసారి చూడండి, ఇది గ్రీన్ బటన్ ఉండే పుషింగ్ అది. ఓకే, ఇది రెడ్ బటన్. ఒకసారి మనం ఎక్కువ వచ్చేసి రిలేని చూసినట్లయినా సరే అవ్వట్లేదు. ఇటువైపు స్టాప్ బటన్ ఉంటుంది, ఇది స్టార్ట్ బటన్. ఒకసారి దీన్ని మనం చెక్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ ఒక కాంటాక్ట్ అయితే ఉంటుంది కింద కాయిల్కి సంబంధించి మ్యాగ్నెట్ది. ఓకే, ఇప్పుడు దీన్ని అయితే మనం బయటికి తీద్దాం. వీటి యొక్క కనెక్షన్స్ అయితే మనం ఒక ఫోటో తీసుకుంటే ఈజీగా ఉంటుంది. మీరైతే ఒక ఫోటో అయితే తీసుకోండి. ఓకే, ఇప్పుడు బ్యాక్ సైడ్ ఒక లాక్ అయితే ఉంటుంది చిన్నది, దాన్ని మనం పుష్ చేసి లాగినట్లయితే బయటకు వచ్చేస్తుంది. ఇది ఎందుకంటే ఇది ఒక కాంటాక్ట్, ఇది ఇందులో ఉంటుంది. ఇది కింద కాయిల్కి సంబంధించి మ్యాగ్నెట్ ఉంటుంది కదా, అది మ్యాగ్నటైజ్ అవ్వాలంటే ఈ యొక్క కాంటాక్ట్ అయితే మనం స్టార్ట్ బటన్ ప్రెస్ చేసిన వెంటనే అది యాక్టివేట్ అయితే అవ్వాలి. ఇప్పుడు నేను మొత్తం తీసేస్తాను బయటికి ఈ యొక్క రిలేని. మీరైతే ఫోటో అయితే తీసుకోండి, ఇబ్బంది అయితే ఉండదు. ఓకే, ఇప్పుడు నేను దీన్ని విప్పేస్తాను. చూడండి, ఇది ఈ యొక్క రిలే. ఇది ఇప్పుడు రిలే మనం ఈ బ్యాక్ సైడ్ కవర్ అయితే తీయాలి. లోపల ఏమైనా చెత్త ఏమైనా అడ్డుకున్నా సరే ఇటువంటి సమస్య అయితే వస్తాయి. సరిగ్గా ఒకవేళ మెల్ట్ అయిపోతూ ఉంటాయి టెర్మినల్స్ లోపల, అలా అయినా సరే మనకి సరిగ్గా కాంటాక్ట్ అయితే అవ్వదు. ఇది స్టార్టింగ్ కెపాసిటీ యొక్క స్విచ్, ఇది దాన్ని తీసేసాం. ఈ స్క్రూలు కూడా రెండు తీసేద్దాం. తీస్తేనే కానీ ఈ కవర్ అనేది ఓపెన్ కాదు. ఈ రెండు స్క్రూలు కూడా మనం ఇప్పేద్దాం. చాలా ఈజీగా అయితే రిపేర్ చేయొచ్చు. ఈ యొక్క ఎల్ఎన్టీ స్టార్టర్లు అయితే పెద్దగా ప్రాబ్లమ్స్ అయితే రావు. ఓకే, ఈ యొక్క బెస్ట్ స్టార్టర్ అయితే మనం అనుకోవచ్చు ఎల్ఎన్టీ కంపెనీది. ఓకే, పర్లేదు, ఒక్కొక్కసారి అవుతూ ఉంటాయి. దీన్ని తీద్దాం. చూడండి, ఎక్కడైతే చెత్త అయితే ఉంది చూసారా, దీనివల్లనే సరిగ్గా కాంటాక్ట్ అయితే అవ్వడం లేదు. ఒక్కోసారి పుష్ బటన్ ప్రెస్ చేస్తే ఆన్ అవుతుంది, ఒక్కోసారి అయితే ఆన్ అవ్వట్లేదు. అంటే మనకి స్టార్టర్ అయితే సౌండ్ వస్తుంది కదా, మ్యాగ్నెటైజ్ అవ్వడం, ఆ విధంగా ఈ విధంగా చెత్త అడ్డుకోవడం వల్ల మనకి సరిగ్గా అయితే కాంటాక్ట్ అయితే అవ్వదు. చూడండి, చీమలు అలాగే సాలిడ్లు వెళ్ళి ఉంటాయి కదా, అటువంటివి లోపలికి వెళ్ళిపోవటం వల్ల ఇటువంటి సమస్యలు అయితే వస్తూ ఉంటాయి. ఇప్పుడు చూడండి, మూమెంట్ అయితే పర్ఫెక్ట్గా అవుతుంది.
మనం జాగ్రత్తగా మళ్ళీ ఈ యొక్క స్టాప్ బటన్ ఊడిపోయింది. ఓకే, చూడండి, ఫ్రీగా అయితే మూమెంట్ అయితే రావాలి. ఒక్కోసారి అయితే అంటుకుపోతూ ఉంటాయి కాంటాక్ట్స్ అనేవి. మనం అయితే నీట్గా మళ్ళీ గీకేసి మనం మళ్ళీ పెట్టుకోవాలి. విడిగా కూడా మనకు దొరుకుతాయి ఇవి మార్కెట్లో. ఓకే, ఇప్పుడు కవర్ని అయితే వేసేద్దాం. సేమ్ మనం ఏ విధంగా అయితే మనం ఓపెన్ చేసామో అదే విధంగా మనం నీట్గా మనం బిగించుకోవాలి. చాలా ఈజీగా అయితే రిపేర్ అయితే చేసుకోవచ్చు. మన ఇళ్లలో చాలా దగ్గర ఇటువంటి సమస్యలు అయితే వస్తూ ఉంటాయి. అటువంటి సందర్భంలో అయితే చాలామందికి ఇది హెల్ప్ అవుతుంది. ఓకే, ఇప్పుడు మనం స్క్రూను బిగించేసి నెక్స్ట్ ఇప్పుడు ఇంకో కాంటాక్ట్ ఉంది కదా కింద మ్యాగ్నెట్ సంబంధించి, అది కూడా మనం చూద్దాం. దీన్ని మనం నీట్గా ఫిట్ చేసుకుందాం. ఈ విధంగా చాలా ఈజీగా అయితే మనం రిపేర్ చేయొచ్చు. ఓకే, ఇప్పుడు ఈ యొక్క సెట్టింగ్ అయితే తగ్గించేద్దాం. యాంప్స్ అయితే మనం పెంచాం కదా. అలాగే స్క్రూలు కూడా ఏ విధంగా అయితే మనం తీసామో అదే విధంగా మనం బిగించేద్దాం. ఇప్పుడు ఈ కవర్ పైన ఉన్న కవర్ తీస్తే లోపల ఉన్న కాంటాక్ట్స్ అయితే మనకి కనిపిస్తాయి. మెయిన్ ఇవే ఈ యొక్క మ్యాగ్నెట్ కాయిల్ ఏవైతే ఉందో దానికి సంబంధించి పైన గ్రీన్ బటన్ ఏదైతే మనం ప్రెస్ చేస్తామో అక్కడైతే కాంటాక్ట్ అవ్వాలి. నెక్స్ట్ ఇది ఒకటి అక్కడ ఓపెన్ అయిపోయిన తర్వాత ఇది క్లోజ్లో ఉంటుంది. ఇది క్లోజ్లో ఉంటేనే మ్యాగ్నెట్ కింద ఆన్లో అయితే అలా ఉంటూ సప్లై అయితే వెళ్ళే విధంగా చేస్తుంది కింద కాంటాక్ట్ అయ్యి. చూడండి, ఇక్కడ కూడా చెత్త అయితే ఉంది చూడండి. ఇంతకుముందు ఒక వీడియో కూడా మనం చేసాం, అంటే వేరే ఇంకొక స్టార్టర్ ఇంకో మోడల్, దాంట్లో కూడా చీమలు వెళ్ళిపోయి ఈ విధంగా అయిపోయింది. అది అంటే ఓన్గా మనం తయారు చేసుకున్న స్టార్టర్ ఇది. ఇదైతే ఎల్ఎన్టీ కంపెనీది. చూడండి, ఇది ఇప్పుడు రిపేర్ అయితే రాదు మ్యాక్సిమం. ఇటువంటి సమస్యలు అయితే వస్తూ ఉంటాయి. ఓకే, ఇదైతే క్లీన్ చేసేసాం. ఇప్పుడు నేనైతే ఇది పెట్టేశాను. నెక్స్ట్ మనం ఏ విధంగా అయితే మనం తీసామో అదే విధంగా ఫిట్ చేసి ఇప్పుడు మనం చూద్దాం. కనెక్షన్స్ కూడా ఇచ్చేసాను. చూడండి, ఇప్పుడైతే ఆన్ అయింది. ఆఫ్ చేస్తాను. ఒకసారి ఫైనల్గా మనం చూద్దాం. చూడండి, ఆన్ అయితే పర్ఫెక్ట్గా ఇప్పుడు అవుతుంది. ఇప్పుడైతే మనం motor కనెక్ట్ చేసుకుంటే motor అనేది పర్ఫెక్ట్గా.